Hi founders, ముందుగా ashmufare సార్ నుంచి వచ్చిన ఒక అద్భుతమైన విష వాక్యం తెలుసుకుందాం. Victory is in having done your best. If you done your best you won. అంటే విజయం అంటే మీ శక్తి మేరకు చేయడం. మీరు మీ శక్తి మేరకు చేస్తే ఖచ్చితంగా మీరు గెలుస్తారు, విజయం సాధిస్తారు. అంటే దాదాపు మీ స్ట్రెంగ్త్ ఎంత ఉందో దాన్ని బట్టి కష్టపడండి, నేర్చుకోండి, తద్వారా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా విజయం అనేది వస్తుందని యాష్ సార్ చెప్తున్నారు. Hi founders, good evening. Present అయితే win with ash అనే ప్లాట్ఫామ్కు చేరుకోవడానికి మరి మేము సెలెక్ట్ అవుతామా కాదా అన్నట్లు చాలామంది మరి విపరీతమైన టెన్షన్ పడుతున్నారు. ఈ మధ్యలో మరి పదివేల మందే సెలెక్ట్ అవుతారు, మిగతా వారు కారు అని కొందరు గందరగోళం చేసే వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ప్యాకేజీ చాలామంది కట్టారు కదా, మరి వాళ్ళందరూ కాకుండా పదివేల మందే మరి ఎందుకు అవుతారు అంటే మేమంటే ఎలా అని కొన్ని కొందరి నుంచి కాల్స్ వస్తున్నాయి. సో ఇక్కడ ఫౌండర్స్ ఎవరు గందరగోళానికి గురవ్వద్దు దయచేసి. ఎందుకంటే యాష్ గారు ప్యాకేజ్ కట్టిన ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా మరి సర్వే త్రీ అది పరిశీలించి ప్రతి ఒక్కరికి win with ash అనే ప్లాట్ఫామ్కు చేరుకోవడానికి అందరికీ అవకాశం ఇస్తారు. కాబట్టి ఇక్కడ ఎవరు దయచేసి తొందరపడద్దు, డిసప్పాయింట్ అవ్వద్దు, నిరాశపడకూడదు. ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా మరి ముఖ్యంగా ఓఎస్లో వచ్చే ఆ మెసేజ్ కోసం మాత్రమే వెయిట్ చేయండి. అంతేగాని పది మంది పది రకాలుగా మాట్లాడుతున్నారు, పది రకా పది మందిని అడగడం అప్డేట్స్ ఏంటి ఇంకా అని, అవి దయచేసి అవి మానుకోండి. ఎందుకంటే ఎల్సీ లీడర్లు అందరూ క్లియర్గా చెప్తున్నారు, యాష్ గారి నుంచి సందేశం వచ్చింది, మీకు ఓఈఎస్లో వివరాలు తెలుపబడతాయి. అదేవిధంగా ఈమెయిల్స్కు మెయిల్స్ వస్తాయి, రిజిస్ట్రేషన్ లింక్స్ వస్తాయి, అవి చేసుకోండి. తర్వాత తద్వారా మిగతా వాళ్ళకు కూడా తర్వాత ఎవరికైతే అవకాశం రాలేదో వాళ్ళను కూడా మరి కొన్ని రకాలుగా తేవడానికి ప్రయత్నం చేస్తామని. ఇక ఇంకొక అదృష్టం ఏంటంటే ఈవెన్ సర్వే త్రీ చేయని వాళ్ళకు కూడా మరి ఎవరో ఒకరు లింక్ ద్వారా మిమ్మల్ని కూడా తెచ్చే అవకాశం ఉందని మరి క్లియర్గా ఎల్సీ లీడర్లు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ మీ అంతకు మీరు నిర్ణయాలు తీసుకోకండి, ఎవరో చెప్తే దయచేసి నమ్మకండి. అన్నీ మనకు ఓనిస్ ద్వారా అదేవిధంగా ఓమెయిల్స్ ద్వారా అన్నీ వస్తాయి మనకి. మరి అందులో ముఖ్యంగా అక్టోబర్ పదకొండు తర్వాత మరి ఎంపికైన వారి జాబితా వస్తుంది. మరి ఒకవేళ మనం ఆ మీ ఈమెయిల్ పొందలేదనుకోండి, మనం ఎంపిక కాలేదని అర్థం. అయితే యాష్ గారు ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో నోటీస్ పెడతారు, ఈమెయిల్స్ పంపబడ్డాయని. ఆ నోటీస్ వచ్చే ముందు ఎవరైనా మీకు ఈమెయిల్ పంపితే, అంటే అది రాకముందు ఇంకా ఎవరైనా ఈ మధ్య డూప్లికేట్ అవి పంపిస్తున్నారు, దయచేసి అవి తెరవకండి. మనం ఓ ఓ ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో క్లియర్గా మీకు మెయిల్ రూపంలో మీరు అర్హత పొందారు అని జాబితా వస్తుంది. అప్పుడు మాత్రమే మీకు వస్తాయి తప్ప ముందే దయచేసి రావు, ఎక్కడ ఓపెన్ చేయకండి. అదేవిధంగా ఎంపికైన సభ్యుల లింక్ ద్వారా కూడా మరి మనం వెళ్ళొచ్చు. కాబట్టి విక్టరీ విత్ యాష్తో చేయాలనుకుంటే ఇది పూర్తిగా ఉచితం, ఎటువంటి చెల్లింపు లేదు. ఖచ్చితంగా వచ్చే వారం లోపల యాష్ గారు ఆ ప్రయారిటీ ప్లేస్మెంట్ జాబితా ఇస్తారు, రిజిస్ట్రేషన్ ప్రారంభం చేస్తారు. తద్వారా ప్రతి ఒక్కరూ ఆహ్వాన లింక్ ద్వారా చేరొచ్చు. దాని తర్వాత కొత్త బిజినెస్ ఆ లాంచ్ పేస్ కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి సార్ ముఖ్యంగా ఈ విక్టరీ విత్ యాష్ అనే దాని ఉద్దేశం ఏంటంటే ఆయన మనకు సహాయం చేయాలనుకుంటున్నారు, ఆర్థికంగా స్వతంత్రులుగా మారేందుకు, మన డబ్బు అదేవిధంగా జీ జీవితం పైన పూర్తి నియంత్రణ కలిగేదానికి ఈ విక్టరీ విత్ యాష్ అనేది ఒక కొత్త వ్యాపారానికి ముందు జాగ్రత్తగా ఒక ట్రైనింగ్ ఇచ్చే ప్లేస్గా మనం అనుకోవచ్చు అన్నమాట. తర్వాత దానిపైన మరి Chris Johnson sir, red reference sir, Julie madam అందరూ రకరకాలుగా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా సూసి సూసి మేడం చెప్పిన కొన్ని విషయాలు కూడా మనం మాట్లాడదాం. ముఖ్యంగా మేడం గారు ప్రధాన విషయం ఏం చెప్తున్నారంటే విక్టరీ విత్ యాష్ అనే దరఖాస్తులు ముగిశాయి, తదుపరి దశ త్వరలో ప్రారంభమవుతుందని చెప్తుంది. ముఖ్యంగా ashmufare సార్ నుంచి రెడ్ రెఫరెన్స్ సార్ లైవ్లో ఏం చెప్పారనే దానిపైన మేడం గారు మనకు వివరించడం జరిగింది. ముఖ్యంగా ఒకటో పాయింట్ దరఖాస్తుల గడువు ముగిసింది, అంటే ఇన్ని రో దాదాపు వారం రోజులు టైం ఇచ్చారు, మరి అది ముగిసింది. గడువు ముందు దరఖాస్తు చేసిన వారినే ఇప్పుడు యాష్ టీం పరిశీలిస్తుంది అనమాట. ఎవరైతే చేయలేదో వాళ్ళను పరిశీలించదు. అదేవిధంగా తదుపరి దశ ఏంటంటే ఓఎస్లో పాపప్ అనేది వస్తుందన్నమాట. అంటే నెక్స్ట్ వారం అంటే ఇంకా రేపటి నుంచి అనుకోవచ్చు మనం. ఆ ఓఎస్లో ఒక పాపప్ మెసేజ్ వస్తుంది, ఆ పాపప్ ద్వారా మనకు తెలుస్తుంది ఎప్పుడు ఈమెయిల్స్ పంపబడతాయో. అదేవిధంగా విక్టరీ విత్ యాష్ అనే ఆహ్వానం కోసం ఏ ఈమెయిల్ అడ్రస్ నుంచి వస్తాయి, అవన్నీ వివరాలు మనకు ఓఎస్లో వస్తాయన్నమాట. అదేవిధంగా ఆహ్వాన ప్రక్రియ, కొంతమంది ఫౌండర్లకు ఆహ్వాన ఈమెయిల్ అనేది వస్తుంది అన్నమాట. ఈ ఈమెయిల్ వచ్చిన వాళ్ళు కొంత సమయంలోపే, మ్యాక్సిమం కొన్ని గంటల్లోపే పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆ సమయం ముగిసిన తర్వాత ప్రయారిటీ పొజిషన్లో ఉన్న వారికి లింకులు విడుదల అవుతాయి అన్నమాట. ఎవరైతే అది ఫాస్ట్గా చేసుకున్నారో ఆ ప్రయారిటీ పొజిషన్స్ ఉన్న వారికి లింకులు వస్తాయి. ఆ తర్వాత సమయం ముగిసిన తర్వాత విక్టరీ విత్ యాష్లో ఉన్న ఫౌండర్లకు ప్రత్యేక లింకులు అందుబాటులోకి వస్తాయి. అప్పుడు వివరాలు వస్తాయి అన్నమాట. అంటే లింకులు ఎలా పొందాలి, ఎలా షేర్ చేయాలి, ఆహ్వానం రాని వారు కూడా ఏం చేయాలనేది కూడా వస్తుంది అన్నమాట. కాబట్టి సూసి మేడం ఏం చెప్తున్నా అంటే red reference sir, Chris Johnson sir, Julie madam, Collins, Comfort వంటి లీడర్స్ యూట్యూబ్ ఛానల్స్ను ఆ నెక్స్ట్ సమాచారం కోసం మనం ఫాలో అవ్వాలి, తెలుసుకోవాలి. కాబట్టి ముఖ్యంగా మేడం గారు చెప్తున్నట్టు ఆ దరఖాస్తులు ముగిశాయి. వచ్చే వారం ఖచ్చితంగా ఓఎస్లో పాపప్ వస్తుంది. మనకు ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఆహ్వానాలు ఈమెయిల్స్ ద్వారా వస్తాయి. ఆహ్వానం వచ్చిన వారు కొన్ని గంటల్లోనే ఆ ప్రాసెస్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. తద్వారా ప్రాధాన్యత లింకులు రిలీజ్ అవుతాయి. మిగతా వారికి కూడా కొత్త సూచనలు త్వరలో అన్నీ రాబోతున్నాయి. కాబట్టి ఇక్కడ ఎవరు ఎవరో మాటలు నమ్మి అన్నీ వస్తాయా ఇన్నే వస్తాయా మాకు రావా, అవన్నీ అనవసరపు హంగామా అంటాం దాన్ని. అవన్నీ ఎక్కడ దయచేసి వినకండి, ఆలోచించకండి, బాధపడకండి, మిగతా వాళ్ళకు కూడా కాల్ చేయకండి. కేవలం మనకు ఓఎస్ వ్యాకాశీల వివరాలు వస్తాయి, ఎల్సీ లీడర్ ద్వారా సూచనలు వస్తాయి, ప్రతి ఒక్కటి మనకు బ్యాక్ ఆఫీస్ నుంచి సమాచారం అందుతుంది అనమాట. సో దాన్నే మాట్లాడుకుందాం, దాన్నే నమ్ముదాం, దాన్నే ఫాలో అవుదాం. సో ఎవరు నిరాశకు గురవద్దని మా ఛానల్కు ఫాలో అయ్యే మెంబర్స్కు తెలియజేసుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. డియర్ ఫౌండర్స్, అందరికీ రేపటి నుంచి మ్యాక్సిమం మంచి రోజులు మొదలు అవుతున్నట్టే. ఎందుకంటే ఆ మెయిల్స్ అనేటివి ఖచ్చితంగా వస్తాయి, నెక్స్ట్ దశలోకి వెళ్ళబోతున్నాం. అందరికీ ఆల్ the best, అందరికీ కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you founders.